మొన్న గవర్నర్ తమిళిసై ఎమ్మెల్సీ కవిత ట్విట్టర్ అకౌంట్లు హ్యాక్ చేసిన సంఘటన మర్చిపోకముందే సైబర్ నేరగాళ్లు మరోసారి రెచ్చిపోయారు. కేటుగాళ్లు ఏకంగా ఎస్ఎస్సీ బోర్డు పేరుతో నకిలీ వెబ్సైట్ ను సృష్టించారు. ఈ విషయాన్ని గమనించిన అధికారులు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మార్చి ఏప్రిల్లో పదో తరగతి పరీక్షలు ఉండడంతో ఈ నకిలీ వెబ్సైట్ల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయి. మొన్న గవర్నర్ తమిళిసై ఎమ్మెల్సీ కవిత ట్విట్టర్ అకౌంట్లను హ్యాక్ చేసిన సంఘటన మర్చిపోకముందే సైబర్ నేరగాళ్లు మరోసారి రెచ్చిపోయారు. కేటుగాళ్లు ఏకంగా ఎస్ఎస్సీ బోర్డు పేరుతో నకిలీ వెబ్సైట్ ను సృష్టించారు. ఈ విషయాన్ని గమనించిన అధికారులు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మార్చి ఏప్రిల్లో పదో తరగతి పరీక్షలు ఉండడంతో ఈ నకిలీ వెబ్సైట్ల వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, ప్రస్తుతం చూసుకున్నట్లయితే కూడా తెలంగాణలో కూడా కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా భారీగానే ఈ సైబర్ నేరాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా గవర్నర్ అకౌంట్, అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత కూడా అకౌంట్లని హ్యాక్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏకంగా ఎస్ఎస్సి వెబ్సైట్ కూడా నకిలీది రావడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రవిచంద్ర?
నకిలీ వెబ్సైట్ రావడంతో కొంతమంది పిల్లలు కూడా మరి అదే సైట్లు ఓపెన్ చేశారా? ఎందుకంటే నకిలీ సైట్లు ప్రత్యక్షమయ్యాయి. ఒకసారి చూస్తే ఆ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అంటే B S E Telangana dot co dot in అంటూ, దాంతోపాటు B S E Telangana gov dot in అంటూ ఈ విధంగా రెండు నకిలీ వెబ్సైట్లు ప్రత్యక్షమయ్యాయి. అంటే ఈ నకిలీ వెబ్సైట్లకు వెళ్ళి వీళ్ళు కొంతమంది ఆ పిల్లలు దాంతో అప్లై చేసుకున్నారా, దాంతో మళ్ళీ ఏమైనా ఇబ్బందులు జరుగుతాయి. ఎందుకంటే హాల్ టికెట్ రావాలి. రేపు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు పరీక్షలు జరుగుతాయి. ఎస్ఎస్సి బోర్డు ఎగ్జామ్స్ జరుగుతుంటాయి, పరీక్షలు జరుగుతుంటాయి. ఈ పరీక్షల కంటే ముందే హాల్ టికెట్ రావాలి. ఒకవేళ ఆ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళ పిల్లలు కనుక ఎగ్జామ్స్కి అప్లై చేసుకుంటే వాళ్ళకి హాల్ టికెట్లు వస్తాయో, వస్తే ఏ విధంగా వస్తాయి, దీని మీద ఈ కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఎస్ఎస్సి అసలు ఈ నకిలీ వెబ్సైట్లు సృష్టించినట్టుగా కేటుగాళ్ళు ఎవరు, దీని మీద ఆ శ్రీనివాసరావు అంటే ఆ విద్యాశాఖ సంబంధించిన డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు ఆ సిసిఎస్ పోలీసులకు కంప్లైంట్ చేయడంతో వాళ్ళు దీన్ని ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అసలు జనరల్గా అసలు ఒరిజినల్ వెబ్సైట్ ఏంటంటే W W W B S E dot Telangana dot gov dot in. ఈ వెబ్సైట్లో ఎంతమంది పిల్లలు అప్లై చేసుకున్నారు, రేపు జరగబోయే ఎగ్జామ్ సంబంధించిన అన్ని వివరాలు తెలి అన్ని వివరాల గురించి ఆరా తీస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇలాంటి సైబర్ క్రైమ్ రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. సైబర్ క్రైమ్ కేసులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని చెప్పవచ్చు. ప్రతి అంటే చాలా విధాలుగా, అంటే సామాన్య జనాలకే కాకుండా ఏకంగా ఆ విఐపీల విఐపీల అకౌంట్లు, అంతేకాకుండా ప్రభుత్వ వెబ్సైట్లకు కూడా వెబ్సైట్లలో కూడా దూరి ఈ విధంగా సమాచారాన్ని తీసుకోవడం, దాంతోపాటు ఆ నకిలీ వెబ్సైట్లు క్రియేట్ చేయడంతో ఈ విధంగా రకరకాల సమస్యలు కూడా ప్రభుత్వానికి వస్తాయి. దాంతోపాటు యంత్రా ప్రభుత్వ యంత్రాంగానికి వస్తుంది. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఆ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ సంబంధించిన ఆ ట్విట్టర్ ఎక్స్ అకౌంట్ను కూడా హ్యాక్ చేసినట్టుగా పరిస్థితి ఉంది. దాంతోపాటు ఆ కవిత కావచ్చు, దాంతోపాటు మంత్రి ఆ వైద్య శాఖ మంత్రికి సంబంధించిన దామోదర్ రాజ నరసింహకు సంబంధించిన అకౌంట్స్ వీళ్ళందరి ఆ హ్యాక్ చేయడం కావచ్చు, నకిలీ వెబ్సైట్లు నకిలీ అకౌంట్స్ క్రియేట్ చేసేసి ఈ విధంగా రకరకాలుగా దాడులకు పాల్పడుతున్నారని చెప్పుకోవచ్చు. దీంతో వాళ్ళు రకరకాల ఇలాంటి నకిలీ వెబ్సైట్లతోటి ప్రభుత్వ యంత్రాంగానికి ఇబ్బంది, దాంతోపాటు ఆ సామాన్య జనాలకు ఇబ్బంది. నిన్నటికి నిన్న కూడా కొంతమంది ఆ కొన్ని పోలీస్ స్టేషన్లు ఇలాంటి సమస్యలు వచ్చాయి. అంటే ఏది మొన్న జరిగినట్టుగా సంక్రాంతి సందర్భంలో ట్రాన్సాక్షన్ సంబంధించి, దాంతోపాటు ఆ బ్యాంకు సంబంధించినట్టుగా డబ్బులు కూడా డ్రా చేయటం, ఇలాంటి కేసులు ప్రతిరోజు ప్రతి పోలీస్ స్టేషన్లో ముఖ్యంగా సైబర్ క్రైమ్ పోలీసులకు ఎక్కువగా వస్తుందని చెప్పుకోవచ్చు. అటు ఇటు తిరిగి ఇప్పుడు ఎస్ఎస్సి బోర్డు కూడా ఈ సమస్య తలెత్తడంతో దగ్గరలో ఎగ్జామ్స్ ఉండటంతో
ఎస్ రవిచంద్ర, ఇందాక మీరు చెప్పిన అంశాన్ని ఒకసారి పరిగణనలోకి తీసుకున్నట్లయితే ఈ నకిలీ వెబ్సైట్ అదేవిధంగా ఒరిజినల్ వెబ్సైట్ ఇంచుమించు చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. ఇందులో ఏది ఒరిజినల్ ఏది నకిలీ కూడా తెలియని పరిస్థితి ఉంది. ఇంత ఇంత ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ స్టూడెంట్స్ నకిలీ వెబ్సైట్ లోకి ఎంటర్ అయితే ఏంటి పరిస్థితి? వాళ్ళ డేటా ఏమైనా ఎవరికైనా చేరే ఛాన్సెస్ ఉన్నాయా? అండ్ ఈ నకిలీ వెబ్సైట్ వెనుక ఎవరున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఈ నకిలీ వెబ్సైట్ల వెనక ఎవరున్నారన్న కోణంలోనే దర్యాప్తు చేస్తున్నారు. ఒరిజినల్ వెబ్సైట్ వచ్చేసి W W W B S C Telangana dot dot gov dot in. ఇందులో మాత్రం అటు జిల్లా విద్యాశాఖ అధికారులు, దాంతోపాటు ఎస్ఎస్సి బోర్డు అధికారులు మాత్రమే ఆ లాగిన్ కావడానికి ఉంటుంది. వాళ్ళు మాత్రమే ఆపరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ నకిలీ వెబ్సైట్లు వాళ్ళే ఆపరేట్ చేస్తారు. జిల్లా అధికారులకు వీళ్ళు ఆపరేట్ చేస్తున్నట్టు సమయంలో కొన్ని నకిలీ వెబ్సైట్లు కనిపించాయి. ఇదేంటి మనం రోజువారీ అంటారు రోజువారీ చూసే విధంగా చూస్తే ఇవి కనిపించకపోవడం, ఆ స్టైల్లో కనిపించకపోవడం, దాంతో ఆ దాంట్లో కొంత కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి వీలు లేకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారని చెప్పవచ్చు. దీంతో ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది పిల్లలకు నష్టం జరగకుండా దీని మీద జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అన్ని అంటే జిల్లా అన్ని జిల్లాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. ఎందుకంటే మన ఒరిజినల్ వెబ్సైట్కి సంబంధించి కరెక్ట్గా ఉందో, దాంతోపాటు ఇంకేమైనా నకిలీ వెబ్సైట్లు ఏమైనా కనిపిస్తున్నారన్న కోణంలో విద్యాశాఖ జిల్లాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారుల నుంచి కూడా సమాచారం తెచ్చుకుంటున్నారని చెప్పుకోవచ్చు. స్కూల్ ఎడ్యుకేషన్ అంటే ఎస్ఎస్సి బోర్డు అధికారులు ఇదే సమాచారాన్ని సిసిఎస్ పోలీసులకు ఇచ్చారు. దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ వెబ్సైట్లని ఏదైతే నకిలీ వెబ్సైట్లు రెండు కనిపిస్తున్నాయో వాటిని తక్షణమే ఆ డిలీట్ చేసేసి వాటిని డిలీట్ చేసి అందులో ఉండే సమాచారం కూడా అసలు ఏ విధంగా వాళ్ళు ఎంతవరకు ఆపరేట్ చేశారో, అందులో ఎంతమంది పిల్లలు కావచ్చు, మిగతా సమాచారం కూడా ఎంతవరకు సేకరించారు, ఆ కోణంలో కూడా సిసిఎస్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు రవిచంద్ర, మరోపక్క చూసుకున్నట్లయితే కూడా సైబర్ క్రైమ్ పోలీసులు దీనిపై స్పందించారా? ఎందుకంటే ఇప్పుడు కేవలం మార్చ్ అండ్ ఏప్రిల్ దగ్గరలో ఉంది కాబట్టి, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి చర్యలు ముమ్మరం చేస్తున్నారా లేదంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అయితే సిసిఎస్ పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. అంటే విచారణ పూర్తిగా రాత్రి రాత్రి అంటే పది గంటల తర్వాత అధికారులు అంటే ఎస్ఎస్సి బోర్డు అధికారులు వీరు ఒకసారి చర్చించారు. అంటే ఆ ఇందులో ఏంటి అసలు ఈ వెబ్సైట్లు అంటే ఎన్ని కనిపిస్తున్నాయి, జిల్లాల వారికి కూడా అధికారుల నుంచి తెచ్చుకున్న తర్వాత ఆ తర్వాత సిసిఎస్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. సైబర్ క్రైమ్ పోలీసులు దీని మీద విచారణ చేపడుతున్నారు. విచారణ చేపట్టిన తర్వాత నకిలీ వెబ్సైట్లు అందులో ఈ విద్యార్థులకు సంబంధించిన డేటా కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన డేటా ఏమైనా ఉందా, దాంతోపాటు మిగతా అంశాలను కూడా చూడాలి. ఎందుకంటే కొన్ని ప్రైవేట్ స్కూల్ కావచ్చు, కోచింగ్ సెంటర్లు కావచ్చు, ఎందుకంటే వీళ్ళు కూడా సేకరిస్తుంటారు. ఎందుకంటే ఇలాంటి వెబ్సైట్లు క్రియేట్ చేస్తామంటే తల్లిదండ్రులకు సంబంధించి లేదంటే పిల్లలకు సంబంధించిన నెంబర్లు, ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడీలు ఇవన్నీ దగ్గర ఉంటే మళ్ళీ రేపు ఇంటర్లో జాయిన్ అయ్యేట సమయంలో వాళ్ళకి ఫోన్లు చేయటం, వాళ్ళని తీసుకునే ఆ విధంగా కూడా ఆ విధంగా కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇలాంటి నకిలీ వెబ్సైట్లు క్రియేట్ చేస్తుంటారు, నకిలీ వెబ్సైట్లు తీసుకుంటారు. లేదంటే ప్రైవేట్ కోచింగ్ సెంటర్లా లేదంటే ప్రైవేట్ స్కూల్లో ఎవరన్నా చేస్తున్నారా, దీని వెనకాల ఎవరున్న కోణంలో కూడా విచారణ చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
Right Ravichander, thank you for the update.